అంగన్వాడీల 42 రోజుల నిరవధిక సమ్మె, చలో విజయవాడ ధర్నా పోరాటాల ఫలితంగానే ప్రభుత్వం తమ డిమాండ్లను పరిష్కరించిందని అంగన్వాడీలు అన్నారు. పార్వతీపురం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఆవరణలో సంబరాలు నిర్వహించారు. 11 డిమాండ్ల పరిష్కారానికి ప్రభుత్వ జీవోలు ఇస్తున్నామని హామీ ఇవ్వడం అభినందనీయమన్నారు. అంగన్వాడీల సమ్మె ఫలితంగా తమ హక్కులు సాధించుకున్నామని ఆనందం వ్యక్తం చేశారు.
ఈరోజు మన ఐక్యతా పోరాటాలతో ప్రభుత్వం దగ్గర మనం ఏవైతే 11 డిమాండ్స్ పెట్టామో 11ంటికి జీవోలు తీసుకున్నాం. 11వది ఏదైతే మెయిన్ డిమాండ్ ఉందో మనకి వేతనాలు పెంచాలి అని, వేతనాలు పెంచాలి అనే దానిపైన మినిట్స్ రూపంలో మనము ప్రభుత్వం, మన సంఘాలు ప్రభుత్వం కూర్చొని చర్చించుకొని మినిట్స్ రూపంలో రాతపూర్వకంగా తీసుకొని ఒప్పందంతో ఈరోజు బయటపడ్డాం. ప్రభుత్వం మొండిది మొండిది అని అన్నా సరే మనం అంతకంటే మొండిగా ఉండి 42 రోజులు ఏ ఒక్కరు కూడా ఇంటికి వెళ్ళిపోదాం అనకుండా ఐక్యతతో ఏదైనా సాధించుకొని మనం విజయగర్వంతో తలెత్తుకొని వెళ్ళాలి సెంటర్లకని ఏదైతే మనం నినాదం పెట్టుకున్నామో ఆ నినాదమే పూర్తి చేసుకొని ఈరోజు విజయ గర్వంతో సెలబ్రేషన్ చేసుకొని మరి మన సెంటర్లకు వెళ్తున్నాం. ఎన్నో ఒడిదుడుకులు వచ్చాయి, ఎన్నో బెదిరింపులు వచ్చాయి, ఎంతో భయాందోళనకు గురి చేసింది ప్రభుత్వం. తాళాలు పగలగొట్టారు, టెర్మినేషన్లు ఇచ్చారు, ఎస్మా ఉపయోగించారు, తీసేస్తామని చెప్పారు. ఆఖరికి షోకాజ్ నోటీసులు ఇస్తున్నాము, మిమ్మల్ని తీసేస్తామన్నా సరే ఏ ఒక్కరు అదరక బెదరక మేము ఎలాగైనా సరే విజయం సాధించుకుంటాం, మేము విజయం సాధించుకొని వెళ్తాం, మా ఉద్యోగాల సంగతి వచ్చేదేమీ లేదు, మా యూనియన్ మాకు చూసుకుంటుంది, మా యూనియన్ సిఐటియు నీడలో ఉంటుండగా మా ఉద్యోగాలకు ఎటువంటి భయం లేదని చెప్పి ప్రతి ఒక్కరు నిలబడ్డాం. ఈరోజు అదే విధంగా మన ఉద్యోగాలకి మనం చేరుకుంటున్నాం. కాబట్టి సోదరీమణులారా, కవులు పెద్దలు చెప్పింది ఊరికే పోలేదు.